అందరికీ నమస్కారం. Welcome to double seven media. మన రాష్ట్రంలో మీడియా సంకనాకిపోతుంది. నిజాలు ప్రజలకు తెలపడంలో పూర్తిగా ఫెయిల్యూర్ అవుతుంది. ఒక నాయకుని కోసం, పార్టీ కోసం, ప్రభుత్వం కోసం అనుకూలంగా వార్తలు రాయడానికే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ ప్రజా సమస్యల గురించి నిజాలు తెలపడంలో మన రాష్ట్రంలో మీడియా పూర్తిగా వైఫల్యం చెందుతుందని ప్రజలు కూడా చర్చించుకునే పరిస్థితికి వచ్చింది. మన రాష్ట్రంలో మీడియా ఒకసారి చూసుకుంటే, ప్రధానంగా పత్రికలు చూసుకుంటే ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి. ఈ పత్రికల్లో ఈనాడు, ఆంధ్రజ్యోతి తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేస్తే, సాక్షి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తుంది. ఇక మిగతా పత్రికలు కూడా ఉన్నాయి. ఆ పత్రికలు వారి వారి సౌకర్యాలను బట్టి అప్పటికప్పుడు వార్తలు రాస్తూ ఉంటారు. ఇకపోతే మీడియా ఛానళ్ళు తీసుకుంటే టీవీ నైను, ఎన్టీవీ, ఏబిఎన్, అలాగే ఈటీవీ, టీవీ ఫైవ్, సాక్షి, ఇక అదో ఇదో అనుకుంటే మహాన్యూస్, ఇలా కొన్ని ఛానళ్ళు ఉన్నాయి. ఇందులో ప్రధానంగా ఎక్కువ శాతం మీడియా తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేస్తుంది. ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆ మీడియా వచ్చి ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వార్తలు రాయడం, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా చంద్రబాబు గారిని పొగడ్తలతో ముంచెత్తడమే ఆ మీడియా లక్ష్యం. ఇంకా వేరే పని అంటూ ఉండదు. ఇరవై నాలుగు గంటలు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వార్తలు రాయడం, ప్రచారం చేయడం, డిబేట్లు పెట్టడం, ప్రభుత్వానికి అనుకూలంగా కథనాలు ప్రచురించడం, డిబేట్లు పెట్టడం, జగన్ గారిపై విషం కక్కడం. మరి ఇది జర్నలిజం అంటారా? మీడియా అంటే ఏంటి అనేది ఇప్పుడు ప్రజలకు అర్థం కావడం లేదు. గతంలో మీడియా అనేది కొంతలో కొంతైనా ప్రజల కోసం పనిచేస్తూ ఉండేది. ప్రజలకు ప్రభుత్వానికి వారధిలా ఉంటూ ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రశ్నించేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. గతంలో కూడా కొన్ని పత్రికలు కొన్ని పార్టీలకు అనుకూలంగా ఉన్నా తప్పులు జరిగితే ప్రశ్నించేవి. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు అని ప్రజలే భావిస్తున్నారు. మరి కొన్ని మీడియాలైతే చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారి గురించి అతిగా బిల్డప్లు ఇస్తున్నారు, అతిగా ప్రచారం చేస్తున్నారు. ఇక అలాంటి నాయకులు దేశంలోనే లేరు అనేటట్లు వారి ప్రచారం ఉంది. మరి ఇది అతి ప్రచారం అంటారా? దీనివలన ఆ నాయకులకు నష్టం కలగదా అనేది కూడా మీడియా ఆలోచించడం లేదు. ఇటీవల మహిళా క్రికెట్ జట్టు ప్రపంచ కప్పు గెలిచింది. దాన్ని కూడా వదలకుండా ఒక మీడియాలో పనిచేస్తున్న యాంకర్ IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి స్ఫూర్తితో ప్రపంచ కప్పు సాధించినట్లు అక్కడక్కడ మహిళా క్రికెటర్లు చెప్పుకుంటున్నారని మాట్లాడారు. ఇదేమన్నా జర్నలిజం అంటారా? ప్రపంచ కప్పులో మహిళా క్రికెటర్లు కష్టపడి బాగా ఆడి రాణించి గెలిచారు. కానీ దాన్ని కూడా లోకేష్ బాబు గారికి ముడిగడుతుంటే ఇక జర్నలిజం ఎటుపోతుంది? మన మహిళా క్రికెట్ జట్టులో మన రాష్ట్రానికి సంబంధించిన వారు ఎంతమంది ఉన్నారు? కడప జిల్లాకు సంబంధించిన శ్రీచరణి ఒకరున్నారు. అలాగే ఇంకా ఎవరున్నారో మనకైతే పూర్తిగా తెలియదు, కానీ చాలామంది ఇతర రాష్ట్రాలకు చెందిన వారే ఉంటారు ఎక్కువగా. అయితే ఆ రాష్ట్రాలకు చెందిన మహిళా క్రికెటర్లకు లోకేష్ బాబు గారు ఎవరో తెలుస్తుందా? ఆయన ఏమన్నా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడా? మరీ ఇంతగా ఒక నాయకుడిని సంకనాకుతూ ప్రజలను మోసం చేస్తున్నారంటే ఇదేం జర్నలిజం? అలాగే హుద్హుద్ తుఫాను కావచ్చు, మొంథా తుఫాను కావచ్చు, వీటిని నిలువరించాలంటే చంద్రబాబు గారి వల్లనే సాధ్యమవుతుంది. ఆయన లేకుంటే ప్రకృతి విపత్తుల వలన రాష్ట్రం నాశనం అయిపోతుంది, ప్రజలు ప్రాణాలు కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన వాటిని నిలువరించారు, రాష్ట్రాన్ని ప్రజలను కాపాడుతున్నారు. ఇదేంటి ప్రకృతి వైపరీత్యం అనేది ఎప్పుడు వస్తుందో ఏం చేస్తుందో ఎవరికి తెలియని పరిస్థితి. అలాంటివి కూడా రాజకీయ నాయకులు మెప్పు పొందడానికి మీడియా ప్రచారం చేస్తుంటే, మాట్లాడుతుంటే ప్రజలు ఏమనుకోవాలి? చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన మంచి పరిపాలన అందిస్తున్నారు, సంక్షేమ పథకాలు అందిస్తున్నారు, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ రాష్ట్రానికి ఎన్నడూ లేని విధంగా పెట్టుబడులు తీసుకొస్తున్నారు. ఇలాంటివి ప్రచారం చేసి ప్రజల్లో కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ప్రజలు చర్చించుకునేలా కథనాలు ఉండాలి. కానీ ఎంతసేపు పొగడ్తలతో నాయకులను ముంచెత్తుతుంటే నిజాలు వారికి ఎలా తెలుస్తాయి? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి గ్రౌండ్ రియాలిటీ తెలియకపోవడం వల్లనే ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా వైసీపీ గెలుస్తుంది అనుకున్నారు.
గ్రామ స్థాయిలో రిపోర్టు ఆయనకు తెలిసుంటే ఆయన కొంచెం జాగ్రత్త పడేవారు. ప్రస్తుత పరిస్థితి కూడా అలాగే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి అత్యధిక సీట్లతో అధికారంలోకి వచ్చింది. కానీ మేము మంచి పరిపాలన అందిస్తున్నామా, మా పరిపాలన వలన ప్రజలు సంతోషంగా ఉన్నారా లేదా, సంక్షేమ పథకాలు అందరికీ అందిస్తున్నామా లేదా, పింఛన్లు అర్హులైన వారికి అందుతున్నాయా లేదా, అలాగే గ్రామాలు పరిశుభ్రంగా ఉన్నాయా, సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఇలా ప్రతి విషయం నాయకుల దృష్టికి వెళ్ళి అవి పరిష్కరిస్తే ప్రజల్లో వారికి ఒక గౌరవం ఉంటుంది, వారిపైన నమ్మకం ఏర్పడుతుంది. అలా కాకుండా ఎంతసేపు పొగడ్తలతో నాయకులను ముంచేసి వారికి నిజాలు తెలియకుండా చేస్తుంది మీడియా. ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారో అనే నిజాన్ని నాయకులకు తెలియడం లేదు. ప్రభుత్వంలో ప్రజలకు వ్యతిరేకంగా ఏమన్నా జరుగుతున్నా అవి ప్రజలకు తెలియకుండా నిజాలు ఆపేస్తున్నది ఈ మీడియా. ఈ మీడియా వలనైతే ప్రజలకు ఎలాంటి లాభం లేదు. ఒక్కో మీడియా ఒక్కో పార్టీకి అమ్ముడుపోయి ఆయా పార్టీ నాయకుల సంఖ నాకుతున్నారు. దీంతో ప్రస్తుతం అయితే మీడియా సంఖ నాకిపోతుంది అని చెప్పడానికి ఎలాంటి సందేహం అవసరం లేదు. మీడియా సంస్థలు పెట్టిన యజమానులు గత కొన్ని సంవత్సరాలుగా కోట్లాది రూపాయలు సంపాదించారు. వారికేమీ మీడియా మీద ఆధారపడి బతకాల్సిన పరిస్థితి లేదు. ఒక పార్టీకి సపోర్ట్ చేస్తే వాళ్ళు యాడ్స్ రూపంలో కానీ ఇతర రూపాల్లో కానీ కోట్లాది రూపాయలు పంపిస్తారు కాబట్టి వారికి ఏం కాదు. కాకపోతే ఇక్కడ మీడియా చేయాల్సిన పని చేయడం లేదు, అది ప్రజలకు నష్టం కలిగిస్తుంది. మీడియా తన బాధ్యత నిర్వహించలేదంటే చాలా వరకు ప్రజలకు అన్యాయం జరుగుతుంది. ఒక ముఖ్యమంత్రిని మార్చే శక్తి మీడియాకు ఉంటుంది. అయితే ప్రస్తుతం ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత మీడియా పరిస్థితి ఇంకా దారుణంగా మారింది. ఇప్పుడు సోషల్ మీడియాలో తెలుపుతున్న నిజాలు కూడా శాటిలైట్ మీడియా తెలపడం లేదు. ఒక నాయకుని కోసం, ఒక ప్రభుత్వం కోసం, పార్టీ కోసం ఇలా మాత్రమే పనిచేస్తున్నారు. దీనివలన ప్రజలకు ఎంత నష్టం కలుగుతుందో ఒక్కసారి ఆలోచించేవారే లేరు. కాబట్టి మన రాష్ట్రంలో అయితే మీడియాను నమ్మే స్థితిలో ప్రజలు లేరు. మొత్తానికైతే మన రాష్ట్రంలో మీడియా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీడియా సంకనాకిపోవడం అయితే గ్యారంటీ.